ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారక్క మహాజాతర ప్రతి రెండేళ్లకోసారి ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించి ఆదివాసీ జాతరను ఘనంగా నిర్వహిస్తుంది. ఇలా కొనసాగుతున్న ప్రతి జాతరకు మేడారంలో పాటు పరిసర గ్రామాలైన రెడ్డిగూడెం, ఊరట్టం, కన్నెపల్లి, నార్లపూర్, కొత్తూరు, వెంగళపూర్లలో రైతులు సుమారు రెండు వేల ఎకరాల పంట భూములను పంటలు వేయకుండా వదిలేస్తున్నారని, ఈసారి జాతరకు పంట నష్టపరిహారం అందించాలని నాలుగు గ్రామ పంచాయతీల రైతులంతా ఏకమై కమిటీ వేసుకుని ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమయ్యారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మూడు ప్రధాన సమస్యలపై ఈ కమిటీ ఏర్పాటు చేసుకోవడం, దానికి సంబంధించిన కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే తాత్కాలిక జాతర అవసరాల కోసం కొంత భూమిని ప్రభుత్వం తీసేసుకోవడం, శాశ్వత అవసరాల కోసం కొంత భూమిని ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఈ శాశ్వత అవసరాల కోసం తీసుకున్న భూమికి కానీ, తాత్కాలిక అవసరాల కోసం తీసుకున్న భూమికి కానీ ఎటువంటి నష్టపరిహారం చెల్లించకుండా జులుం చేసి భూములు తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైనా రైతు ఆ భూమిని ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు, ఎందుకు తీసుకుంటున్నావు అని అడిగితే ఉల్టా ఆయన మీదనే మూడు నాలుగు సెక్షన్ల కింద ప్రభుత్వ అధికారుల విధులకు అడ్డంగా కలిగించిందని చెప్పేసి, ప్రభుత్వ భూములకు ట్రెస్పాస్ చేసిందని చెప్పేసి అక్రమ కేసులు పెట్టడం జరుగుతూ ఉన్నది. వాస్తవంగా చట్టం చెప్పేది ఏంటంటే భూసేకరణ చట్టం ప్రకారం ఎవరి భూమినైనా ప్రభుత్వం తీసుకోవాలి తప్ప వేరే విధంగా భూమి తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంత ప్రజల్ని అమాయకులుగా చేసి జులుం చేసి తాత్కాలిక అవసరాల కోసం, శాశ్వత అవసరాల కోసం భూములు తీసుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు ఒక ఐదు శతాబ్ద దశాబ్దాలుగా ప్రజలు మౌనంగా భరించుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు ప్రజలు కష్టపడి వాళ్ళ బాధలను గుర్తించి వాళ్ళ కమిటీ చేసుకుని ముందుకు రావడం జరుగుతూ ఉన్నది. ఈ క్రమంగా నేను సీతక్క గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక మాట చెప్తున్నా, ప్రభుత్వ అధికారులకు ఇంకో మాట చెప్తున్నా. సీతక్కకు చెప్పేది ఏంటంటే, నువ్వు రైతు బిడ్డవు అని చెప్పేసి, నేను రైతుని అని చెప్పేసి, ఉద్యమకారుని అని చెప్పేసి సోషల్ మీడియాలో కాదు ప్రజలకు కూడా తెలుసు, నిజంగా నువ్వు తిరుగుతూ ఉన్నావు. కానీ నీకు తెలిసినంత సమస్యని నువ్వు ప్రజల కోసం నీ జ్ఞానాన్ని ఉపయోగించి, నీ పవర్ను ఉపయోగించి ఇమ్మీడియట్గా నువ్వు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వెంటనే జీవో ప్రకటింప చేయాలి. చేసేటప్పుడు తాత్కాలిక భూములు తీసుకుంటే ఎంత, శాశ్వతంగా తీసుకుంటే ఎంత అనేటువంటిది రాజ్యాంగ పరంగా ఖచ్చితంగా సమాన సమంగా నష్టపరిహారం ఇప్పించడం జరగాలి. ఇక రెండోది అధికారులకు చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఏది చెప్తే అది చేసి విజయవంతం చేయడమే మా విధి అని మీరు అనుకుంటున్నారు. కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ ఓ అనగానే వెళ్ళిపోయి భూములు బలవంతంగా లాక్కుంటున్నారు. అట్లా లాక్కునే అధికారం మీకు లేదు. అక్రమ కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టే అధికారం కూడా లేదు. మనం చూసినాం, ప్రభుత్వం చెప్పిన పనుల్లో చేసినటువంటి ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఇలా జైల్లో పాలున్నారు. రకరకాల ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి, శ్రీలక్ష్మి అని చెప్పేసి అధికారులందరూ కూడా జైళ్ళలో పోయినరు. ఇక్కడ ప్రజలు చైతన్యవంతం అవుతా ఉన్నారు. ప్రజల తరపున కేసులు వేయడానికి కూడా వకీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మీ పరిధిని దాటకండి. ప్రభుత్వం ప్రొసీడింగ్ ద్వారా ఈ భూమిని తీసుకో అని చెప్పి చెప్తే తప్పితే ప్రభుత్వ భూముల్లోకి మీరు చొచ్చుకొని రావద్దు. ప్రభుత్వ భూముల్లో చొచ్చుకున్న సందర్భం లోపల ప్రజలు తమ రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్, తమ హక్కును కాపాడుకోసం ముందుకొస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. మీరు అక్రమ కేసులు పెడితే రేపొద్దున మీరే బాధ్యులు అవుతారు. కాబట్టి ప్రభుత్వానికి మీరు నివేదించండి, ప్రజల భూములు మేము అక్రమంగా మేము గుంజుకోలేము, పద్ధతి ప్రకారం మాత్రమే మేము పుంజుకోగలుగుతాము. మేము జాతర సక్సెస్ చేయాలంటే వాళ్ళ నష్టపరిహారం ప్రకటించాల్సిందే అనేటువంటి నివేదికలు మీరు ప్రజల తరపున ఇవ్వాల్సిందిగా, ప్రజలకు సేవ చేయాల్సిందిగా, ప్రజల తక్షణ నిలబడాల్సిందిగా, ప్రభుత్వానికి మీరు బానిసలు కాదు, మీరు చెప్పేటువంటిది వేదం, మీరు ఏ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ మీదనే ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ప్రజలు ఈజీగా ఇవ్వడానికి సిద్ధంగా లేరు, ప్రజలు చైతన్యవంతులైనరు, వాళ్ళ ఖచ్చితంగా ఇవ్వాలి నష్టపరిహారం అనేటువంటి నివేదికలు సమర్పించి ప్రజల పక్షాన్ని నిలబడ నిలబడాల్సిందిగా నేను జిల్లా యంత్రాంగానికి మొత్తానికి భారతీయ జనతా పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ మీడియా కన్వీనర్గా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సీతక్క, మీకు ప్రజల పక్షాన కనుక నిజమైన ప్రేమ ఉంటే, నువ్వు ప్రజా ఉద్యమకారిణివి అయితే, ఈ ప్రాంత ప్రజల్లో మమేకమై పెరిగిన దానివి, ఈ ప్రాంత ప్రజలు నువ్వు ఉద్యమంలో ఉన్నప్పుడు పెట్టిన బువ్వ తిన్నదానివి అయితే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా వెంటనే జీవో నువ్వు ఎంత ఇస్తావు ఏందనేటువంటిది మాటలు చెప్పడం కాదు, సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ మీ స్థానిక నాయకులతోటి వెంటనే ఒక జీవో మీరు ప్రభుత్వాన్ని ద్వారా మీడియా తరఫున మీరు జీవో తీసుకొచ్చి చూపించండి, మేము అప్పుడు నమ్ముతామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
గత ముప్పై ఏళ్ళుగా మేడారం ప్రాంత సమస్యలు, ఇక్కడ రైతులు నష్టపోయే రెండో పంట గురించి నష్టపోయేటువంటి సమస్య మీ అందరికీ తెలుసు. తెలంగాణ ప్రాంతంలో మేడారం అనేది ఆసియా ఖండంలోనే పెద్ద జాతర. ఎంతో కోట్ల మంది ఇక్కడికి వచ్చి అమ్మవార్లను దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. మరి అటువంటి జాతరలో ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రాంత ప్రజల కోసమైతే ఆ సమ్మక్క సారలమ్మలు కొట్లాడినరో ఈ ప్రాంత ప్రజలే ఈరోజు కష్టాలు అనుభవిస్తున్నటువంటి ఇబ్బంది ఇప్పుడు మనకు కనబడతా ఉన్నది. అటు మూడు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వరద నష్టం వల్ల పంటలు నష్టపోతున్నారు, వరదల వల్ల. ఇప్పుడు జాతర వల్ల రెండో పంట కూడా నష్టపోతున్నారు. మరి వాళ్ళకి ఖచ్చితంగా రెండో రెండో పంట నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి సీతమ్మ ఉన్నదో ఆమె గతంలో కూడా ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఓట్లు అడిగేటువంటి క్రమంలో మేము పంట నష్ట పరిహారం మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి ఈరోజు మాట తప్పింది. ముందుగా ఆమె మినిస్టర్ అయిన తర్వాత కూడా, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ అయిన తర్వాత కూడా జాతర జరిగింది. అప్పుడు నష్టపరిహారం ఇవ్వలేదు రెండో పంటకి. ఈరోజు రెండో జాతర వస్తుంది జనవరిలో. ఇప్పుడు కూడా పంటలకి నష్టపరిహారం చెల్లించేటువంటి ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు. ఇప్పుడు చెల్లించాల్సిందే అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చెల్లించని ఎడల ఖచ్చితంగా ఇదే రైతు సాధన సమితికి అండగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
వచ్చినప్పుడల్లా, ప్రతి రెండు సంవత్సరాలకు జాతర వచ్చినప్పుడల్లా ఇక్కడ జరిగే తతంగం అంతా కూడా బయటి ప్రపంచానికి తెలవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఏం జరుగుతుంది? జాతర రాగానే నెల రోజులు రెండు నెలల ముందు నుంచే ఆ భూములన్నీ గుంజుకుంటారు. ఆ భూములు ఇయ్యమన్న వాళ్ళని బెదిరిస్తారు. ఆయన ట్రైబల్ నాన్ ట్రైబల్ అని తీసుకొస్తారు, పార్టీలు తీసుకొస్తారు, పోలీసులు ఇన్వాల్వ్ అవుతారు. ఆ భూములను మొత్తానికి బలవంతంగా రైతులను బెదిరించి గుంజుకుంటారు. గుంజుకొని ఏం చేస్తారు? ఆ తర్వాత ఆ భక్తులు విడిది చేస్తారు. ఆ విడిది చేసిన భక్తులు ఆ మద్యం మాంసం సేవించడం స్వీకరించడం చేసి చేయడం వల్ల అక్కడ మొత్తం ఆ సీసాల మీదకి వెళ్ళి బండ్లు టైర్లు పోతూ ఉంటాయి. ఆ బండ్లు వచ్చేటప్పుడు పోయేటప్పుడు అప్పుడు మొత్తం పలిగిపోతాయి, ముక్కలు అయిపోతూ ఉంటాయి. అట్లా సీసా ఒక్కలు అయి సీసా ఒక్కలు తీవ్రంగా ఉంటాయి. అట్లే వాళ్ళు తిని పడేసిన మాంస బొక్కలు కూడా తీవ్రంగా గాయాలకు గురి చేస్తూ ఉంటాయి. అది ప్రధానమైనటువంటి సమస్య. ఆ తర్వాత పార్కింగ్ల కోసం అని చెప్పి టోటల్గా ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ పోలీసులు కలిసి మొత్తం ఆ వరాలు తోస్తూ ఉంటారు. అది మీడియా మిత్రులు అందరికీ తెలుసు. మొత్తం తోస్తారు, వెళ్ళిపోతారు వాళ్ళు. తర్వాత ఆశ్చర్యకరం ఏంటంటే ఆ తర్వాత జాతర అయిపోయిన తర్వాత మేము జాతర విజయవంతంగా నిర్వహించామని చెప్పి సంబరాలు చేసుకుంటారు. సంబరాలు వాళ్లకు, బాధలన్నీ వీళ్లకు. ఇక్కడ ఉన్నటువంటి రైతులకు బాధలు, వాళ్ళకు సంబరాలకు దండలు వేసుకుంటారు, కౌగులించుకుంటారు. మరి ఇక్కడ రైతుల పరిస్థితి ఏంది? వాస్తవంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రైతులు ఏదైతే ఉన్నదో మహిళలు, మహిళా రైతులు నాట్లు వేసేటప్పుడు చేతులకు కూడా గాజులు గుచ్చుకునేవి ఉన్నాయి, అట్లే కాళ్ళకు గుచ్చుకునేవి ఉన్నాయి. రీసెంట్గా ఈ మధ్యలోనే ఒక ఆమెకు కాళ్ళకు గాయమైంది, పన్నెండు కుట్లు పడ్డాయి సీసా ఒక్క గుచ్చుకొని, చీరకపోయింది బురదలో కాలేయడం వల్ల. అయితే ఈ పరిస్థితులలో ఇంత నష్టం జరుగుతుంది, ఆరోగ్య నష్టం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చినటువంటి కాలు కాలుష్యంతో నష్టం జరుగుతుంది. ఆ తర్వాత ఆ కాలుష్య వ్యర్థ పదార్థాలు తిని ఇక్కడ పశువులు చచ్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. గోనెపల్లికి సంబంధించిన రైతు పదిహేను పశువులు చచ్చిపోయినాయి. ఆ రైతు పాపం వాటికి ఆ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఏముండదు కాబట్టి ఆయన తిరిగిండు, అందరు చుట్టూ తిరిగిండు, కలెక్టర్ కూడా ఇచ్చిండు. ఆయన అన్ని ఆధారాలు కూడా దగ్గర పెట్టుకుండు. ఇప్పటికీ నాకు ఎవరైనా నష్టపరిహారం ఇస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది పరిస్థితి, వాస్తవ పరిస్థితి. తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. నష్టపోతున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంత రైతులందరూ ఏకమై ఇన్ని సంవత్సరాల తర్వాతనైనా అందరూ కళ్ళు తెరిచి మేడారం జాతర పంట నష్టపరిహార సాధన సమితి అని ఒక సంస్థను ఏర్పాటు చేసుకుని ఆ దాని ఆధ్వర్యంలో మహిళా కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళ ఆధ్వర్యంలో పోరాటానికి ఈరోజు సిద్ధమైనటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఈ పరిస్థితిని గమనించి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు మేడారం జాతర సందర్భంగా పంట నష్టపోయే రైతులకు ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జీవో కూడా సాధ్యమైనంత తొందరగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన జీవోను ప్రభుత్వం విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ పంట నష్టపరిహారాన్ని పోరాటాన్ని చేసే క్రమంలో స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా వివిధ మోసం మాటలు చెప్తా ఉన్నారు. ఈ మోసం మాటల్ని రైతులందరూ గమనించారు. ఎంత దారుణానికి దిగరైందంటే ఇవాళ మీటింగ్ ఉన్నదని చెప్పి, రైతుల సమావేశం ఉన్నదని చెప్పి ఇవాళనే యూరియా ఏనాడు నార్లాపురంలో సెంటర్ కూడా లేదు. ఇక్కడ వాస్తవంగా నార్లాపురం సెంటర్ లేదు, కానీ కావాలని ఈరోజు అక్కడ యూరియా బస్తాలు తీసుకొచ్చి పెట్టి రైతులు ఇక్కడికి రాకుండా, తక్షణ అవసరం ఉన్నది కాబట్టి రైతులు ఇక్కడికి రాకుండా చేయడానికి ప్రయత్నం చేసింది ఈ ప్రభుత్వం. ఇది బాధాకరం. రైతుల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు బాధాకరం. మేడారం జాతరలో పంట నష్టపోయే రైతుల పట్ల అవాకులు చెవాకులు పేరడం, అవమానించడం చేస్తే మేడారం జాతర పంట నష్టపరిహార సమితి తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. వాళ్ళ భవిష్యత్తులో బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అట్నే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మేడారం జాతరలో నష్టపోయే ప్రతి ఎకరానికి పంట నష్టపరిహారం కింద యాభై వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు చెల్లించినట్టయితే మేము రైతుల పక్షాన సమితి తరఫున పోరాటం చేస్తాం. మీరు చెల్లించే వరకు, జీవో ఇచ్చే వరకు మేము రైతుల పక్షాన పోరాడుతూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చేసుకుని ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నారు. వాళ్ళ డిమాండ్ న్యాయమైనది. ఎందుకు అంటే ఈరోజు దాదాపు మేడారం అంచెలంచెలుగా గత యాభై సంవత్సరాల నుంచి రోజు రోజు సంఖ్య పెరుగుతూ ఉంది. ఇలా కోటిన్నర నుంచి రెండు కోట్ల సంఖ్య వచ్చింది. కాబట్టి దీని యొక్క విష విషయ విస్తీర్ణం పెరుగుతూ ఉంది. కాబట్టి రైతుల భూములు తప్ప ఇక్కడ ప్రత్యామ్నాయం లేదు. కాబట్టి రైతుల భూములు బలవంతంగా ఇందా చెప్పినట్టు గిరిజన గిరిజనేతల మధ్య పంచాయతీలు పెట్టో ఏదో పేరుతో తీసుకుంటా ఉన్నారు. గతంలో కూడా ఇది అడిగినరు, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ డిమాండ్ అనేది ఏదో ఒక రోజు ఇవాళ రైతులు ఐక్యమైనరు. ఇదివరకు దాకా వాళ్ళు విజ్ఞాపన పత్రాలే ఇచ్చిండ్రు. కానీ ఈరోజు ఐక్యంగా మాత్రం ఉద్యమిస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళ యొక్క కోరిక న్యాయమైంది కాబట్టి ఇవాళ మంత్రి గారు కూడా ఎన్నికల హామీ ఇచ్చింది, ఖచ్చితంగా మేము చేస్తాము, మేము కూడా నష్టపరిహారం ఇస్తామని. ఏదైతే గతంలో వంద కోట్లే కేటాయించారు, ఈ సంవత్సరం నూట యాభై కోట్లు కేటాయించారు. ఈ నూట యాభై కోట్ల ఇంచెల్లే రెండు వేల ఎకరానికి ఇచ్చినా ఏ పద్ధతులు ఇచ్చినా కానీ ఐదు రెండు కోట్లు మూడు కోట్లు కేటాయించవచ్చు, పెద్ద సమస్య కాదు ఇది. కాబట్టి వీళ్ళకి నష్టపరిహారం వచ్చేదాకా కూడా ఏదైతే కమిటీ పోరాటం చేస్తుందో ఆ పోరాట కమిటీకి సిపిఎం పార్టీ ములుగు జిల్లా నుంచి వెళ్ళి సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.